సాయిరామ్. నేను మీ Ashok Maharaj. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియోని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. యంత్ర సాధన విధానము అనే మన ఈ ఎపిసోడ్లో ఈరోజు మనం గురు యంత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క గురు యంత్రములు మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ధారణా యంత్రము, రెండోది వచ్చేసి పూజా యంత్రాలు, రెండు రకాలుగా ఉంటాయి. అంటే మొత్తం మూడు రకాలు. దీంట్లో ఈరోజు ధారణా యంత్రము లేదా కవచము లేదంటే రక్ష అని పిలువబడుతుంది. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి. ఈ యంత్రం గురించి, దాన్ని ఎలా తయారు చేయాలి, దానివల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాము. ఈ యొక్క ధారణా యంత్రాన్ని రాగి, వెండి లేదా బంగారుతో తయారు చేసుకోవచ్చు మీ మీ పరిస్థితుల అనుగుణంగా. ఒక మూడు సెంటీమీటర్లకి మూడు సెంటీమీటర్లు చతురస్రాకారంలో ఉండేటువంటి రెండు వేరు వేరు రాగి రేకుల్ని పద్దెనిమిది గళ్ళుగా వేసి, ఆ పద్దెనిమిది గళ్ళల్లో గురు సంబంధమైనటువంటి సంఖ్యల్ని అందులో వేసి ఒక డాలర్ రూపంలో దాని మొత్తాన్ని తయారు చేసి గురు నక్షత్రం రోజు గురుహోరాలో తయారు చేయాలి. అదేవిధంగా గురు నక్షత్రం రోజు గురుహోరాలో మెడలో ధారణ చేయాలి. ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు: మొట్టమొదటి, గురుగ్రహం ద్వారా సంతానలేమి సమస్య ఉంటుంది. సంతానం కావాలంటే గురు అనుగ్రహం ఉండాల్సిందేను. ఇలా గురు అను గురు మన జన్మజాతకంలో గురు యొక్క వ్యతిరేక ప్రభావం చేత సంతానం లేకుండా ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి సంతాన యోగాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఆర్థిక పరిపుష్టిత తీసుకొస్తుంది, విద్యలో రాణిస్తుంది, విద్యార్థులకి విద్యలో మంచిగా అభివృద్ధి తీసుకొని వస్తుంది. అన్ని గ్రహ దోషాలకి, అంటే జ్యోతిష్యంలో ఏం చెప్తారంటే, అన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నా ఒక్క గురుగ్రహం అనుకూలంగా ఉంటే చాలు ఆ జీవి మనగలుగుతాడు. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి ఒక్క గురుగ్రహం వ్యతిరేకంగా ఉంటే ఆ జీవి అష్టకష్టాలు పడతాడు అని చెప్పబడుతుంది. వ్యాపారము బాగా నడిచేలా చేస్తుంది. అంతేకాకుండా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆల్రౌండర్ అని చెప్పొచ్చు. అన్ని రకాలైనటువంటి సమస్యలకి, కోరికలకి ఈ యొక్క గురు యంత్రం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ గురు యంత్రాన్ని ఎవరు ధరించవచ్చు గురు యంత్రాన్ని అని గమనించినట్లయితే ధనస్సు రాశి లేదంటే లగ్నం వారు, మీన రాశి లేదా లగ్నం వారు ధరించవచ్చు.
లేదా గురువు నీచ స్థితి పొంది ఉన్నా, లేదా అష్టమ స్థానంలో గురువు ఉన్నా, లేదంటే ఆరో ఇంట్లో గురువు ఉన్నా, పన్నెండో ఇంట్లో గురువు ఉన్నా, అంటే జన్మ జన్మ జాతకంలో, గోచారంలో కాదు జన్మ జాతకంలో ఉన్నా సరే వీరందరూ కూడాను ఈ యొక్క గురు యంత్రాన్ని ధరించవచ్చు. అదేవిధంగా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖుల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు కూడా గురు యంత్రాన్ని ధరించవచ్చు. యంత్రాన్ని మెడలో ధరించినంత మాత్రాన మాకు సంతానం కలిగి వస్తుందా? ఎండలో మెడలో యంత్రాన్ని ఈ యొక్క రక్షణ ధరించినంత మాత్రాన ఆర్థికంగా మేము గొప్పవాళ్ళు అయిపోతామంటే కాదు. దీంతో పాటుగా రెండు కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. ఒకటి మంత్ర సాధన, అంటే యంత్రము, మంత్రము, తంత్రము. మంత్ర సాధన అంటే మీరు ఏదైతే ధారణ చేశారో యంత్రము, ఆ ధారణకు సం యంత్రానికి సంబంధించిన గురు మంత్రాన్ని కనీసం రోజుకి ఒక్క మాలైనా కానీ సరే సాధన చేయాలి. అదేవిధంగా మానవ ప్రయత్నము. ఇక్కడ మానవ ప్రయత్నము దై దైవానుగ్రహము. కేవలం మానవ ప్రయత్నంతో మాత్రమే అన్నీ జరిగిపోవు, ఉత్త దైవానుగ్రహంతో మాత్రమే అన్నీ జరిగిపోవు. నరనారాయణులు అంటాం. అంటే ఇక్కడ మానవ ప్రయత్నము దైవానుగ్రహము రెండు కలిస్తేనే ఏ కార్యమైనా కూడా విజయం సాధిస్తుంది. అందుకే నరనారాయణులు అంటాం. ఒక్క నారాయణుడు సరిపోతాడు కదా అంతటికి. కాకుండా నరనారాయణులను ఎందుకంటారంటే దానికి మూల అర్థము మానవ ప్రయత్నము దైవానుగ్రహము, ఈ రెండు కలిసి ఉంటేనే ఒక కార్యజయం అనేది కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి యంత్ర సాధన చేసి మానవ ప్రయత్నంగా చేయగలిగితే దాంట్లో ఉన్నటువంటి జాతక దోషం కావచ్చు, ఇతర దోషాలు ఉన్న అడ్డంకులు అన్నీ కూడా తొలగి మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు చేరుకోవడం జరుగుతుంది. వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలుగ్గాక, సర్వత్రా విజయం కలుగ్గాక. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.